మళ్ళీ జెడ్పీటీసీ ఎంపీటీసీ అంటే మినిమం ఒక 5 లక్షలన్నా ఇవ్వాలి కదా.
అవును.
జెడ్పీటీసీకి 10 లక్షలు, ఎంపీటీసీకి ఒక 5 లక్షలు ఇవ్వాలి.
హ్మ్.
అది ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఇచ్చే పరిస్థితుల్లో లేరు వాళ్ళు.
హ్మ్.
సిట్టింగ్ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ ఆర్థికంగా దెబ్బతినేసి ఉంటారు అప్పటికే. పైగా గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం టైంలో ఆ పనికి ఆహార పథకం అనినో లేకపోతే ఆ నీరు చెట్టు పథకం అనో అట్లాంటి వాటిట్లో కొంత వీళ్ళు డబ్బులు పెట్టుంటారు కదా.
హ్మ్.
అంటే మొబిలైజేషన్ అడ్వాన్స్ ప్రభుత్వం ఇచ్చింది, కొంత వీళ్ళు పెట్టుకుని ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ బిల్లులు చెల్లించాల, మనమే గెలుస్తాం మళ్ళీ అన్న ధైర్యంతో తెలుగుదేశం.
హ్మ్. ఓకే. హ్మ్.
దానివల్ల గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు నాయకుల దగ్గర డబ్బులు లేవు ఎంపీటీసీ జెడ్పీటీసీలు పోటీ చేయడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు వీళ్ళు ఇవ్వకపోయేటప్పుడు కొంతమంది నాయకులు మాత్రం తమ డబ్బులు పెట్టి పార్టీ తరపున పార్టీ బాయ్కాట్ చేసిన వాళ్ళు ఖర్చు పెట్టుకుని కొన్ని చోట్ల జనసేన తెలుగుదేశం కాంప్రమైజ్ అయ్యి చేశారు. అప్పుడు బీజేపీతో పొత్తున్న జనసేనను తెలుగుదేశం కలిసి గెలిచినవి ఉన్నాయి కొన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా మండల పరిషత్తులలో 20% దాకా కొట్టారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
మండల పరిషత్తుల్లో ఎంపీటీసీ సభ్యులుగా మండల పరిషత్తులు కూడా దాదాపు 10% 20% కొట్టారు టీడీపీ బాయ్కాట్ అని చెప్పినా కూడా.
హ్మ్. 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 హ్మ్.
అంటే గ్రౌండ్ లెవెల్లో టీడీపీకి ఆ పట్టుంది పల్లెల్లో.
ఆ! ఓకే. హ్మ్.
ఆ తర్వాత జెడ్పీటీసీల్లో మ్యాక్సిమం వైసీపీనే కొట్టింది. జిల్లా పరిషత్తులు అయితే క్లీన్ స్వీప్ చేసింది. మొత్తం జిల్లా పరిషత్తులు చైర్మన్లు వైసీపీనే గెలిచింది.
హ్మ్.
ఇందులో అనేకం ఏకగ్రీవాలు.
అవును.
ఓ రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పోటీ లేదు, జనసేన వాళ్ళు నిలబడ్డటువంటి చోట కొన్ని చోట్ల ఉంది తప్పించి.
హ్మ్. అవును.